జూబ్లీహిల్స్ ఉపఎన్నిక ప్రచారం జోరందుకున్నాయి. ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ మహిళలు ఇంటింటా బొట్టు కార్యక్రమం నిర్వహించారు. హైదరాబాద్ mayor Gadwal Vijayalakshmi, deputy mayor Mothe Srilatha Shobhan Reddy, party అభ్యర్థి నవీన్ యాదవ్ సతీమణి వర్ష పాల్గొన్నారు. ఉప ఎన్నికలో విజయం ఖాయమంటున్న కాంగ్రెస్ మహిళా నేతలతో మా ప్రతినిధి సూరిబాబు ముఖాముఖి.
జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మహిళా ఓటర్ల లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ ప్రచారాన్ని నిర్వహిస్తూ ఉంది. మనతో మాట్లాడేందుకు మహిళా కాంగ్రెస్ నేతలు ఉన్నారు. నవీన్ కుమార్ సతీమణి వర్ష గారు ఉన్నారు. మరిన్ని విషయాలను ఆమె అడిగి తెలుసుకుందాం. మేడం, ప్రచారం ఎలా జరుగుతుంది? ముఖ్యంగా మహిళా ఓటర్లను ఏమడిగి ఓట్లను అభ్యర్థిస్తున్నారు మేడం?
ప్రచారం అయితే చాలా బాగుందండి, అందరు పాజిటివ్గా ఉన్నారు. మహిళలకైతే అన్న ఎప్పుడు మహిళలను ప్రోత్సహిస్తుంటాడు. అట్లనే మన కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా మహిళలకు ఎన్నో స్కీమ్లు, ప్రస్తుతానికి ఇప్పుడు గ్యాస్ ఫ్రీ బస్సు అవన్నీ చాలా అమలు చేస్తారు. ఇంకా ద్వారకా గ్రూప్స్ వాళ్ళకు కూడా చాలా స్కీమ్స్ అమలు చేస్తారు. సో మహిళలకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు కాబట్టి వాళ్ళు ఇంకా పాజిటివ్గా రెస్పాన్స్ అవుతున్నారు.
అయితే మూడు రోజుల ఎన్నికల ప్రచారం ఉంది. ప్రధానంగా సగం మంది మహిళా ఓటర్లే ఉన్నారు. మీతో పాటు కాంగ్రెస్ పార్టీ లోకల్ శ్రేణుల్ని సమన్వయం చేసుకుని ఎలా ముందుకు వెళ్తున్నారు మేడం?
అందరు మంచిగా పాజిటివ్గా ఉన్నారు. ఇక్కడ మహిళలందరినీ మీరు చూస్తే తెలుస్తుంది మీకు స్పందన బాగుందని.
వాళ్ళు ఏమంటున్నారు మహిళా ఓటర్లు ప్రధానంగా?
మహిళా ఓటర్లు మా అన్న, మా తమ్ముడు, మేము గెలిపించుకుంటామని వాళ్ళు.
మేమందరం ఇక్కడ నవీన్ బాబాయ్ మాకు మాకు గత నలభై సంవత్సరాల నుంచి వెళ్ళి సిరిసిల్లమన్న బాగా మాకు పనిచేసిండ్రు. మాకు నల్లాలు లేని టైంలో నల్లాలు వేపించిర్రు, కరెంట్ లేని టైంలో కరెంటు స్తంభాలు వేపించిర్రు, మాకు బాగా పనిచేసిండ్రు. మాకు పది సంవత్సరాల నుంచి ఒక్క పని జరగలేదు. ఇప్పుడు నవీన్ బాబు ఎమ్మెల్యే వస్తే మా పనులన్నీ జరుగుతాయి. మాకు బడి లేదు, మాకు గుడి లేదు, మాకు హాస్పిటల్ లేదు, మాకు ఏమీ లేవు. బాబు వస్తే అన్నీ అవుతాయి. మేము ఆడవాళ్ళం అందరం మమ్మల్ని నవీన్ బాబు కోటేసి గెలిపించుకుంటాం.
మేయర్ గద్వాల విజయలక్ష్మి ప్రచారంలో పాల్గొన్నారు. ప్రచార సరళి ఎలాగా ఉంది, అలాగే మహిళల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది అనే విషయాలను మేయర్ గారిని అడిగి తెలుసుకుందాం. మేడం, స్పందన ఎలా ఉంది?
ఈ రోజు మీరు చూసినట్టయితే ఎక్కడ పోతే అక్కడ బ్రహ్మరథం పడుతున్నారు. మాకు మహిళలందరూ కూడా నిన్న కూడా ఒక ఏరియాలో చేశాము, వెంకటగిరిలో నిన్న జరిగింది. ఈ రోజు షేక్పేట్ ఏరియా లోపల ఇంటింటి గడప గడప బొట్టు ప్రోగ్రాం చేస్తున్నాం. మహిళలందరితో కూడా మీరు చూస్తున్నట్టయితే ప్రతి ఒక్క ఇంట్లో పళ్ళు కూడా ఈ రోజు నవీన్ యాదవ్కి ఎంత ఇది ఉందంటే, అభిమానం ఉందంటే వాళ్ళకందరికీ మా అన్నకు, మా తమ్ముడు తప్పకుండా మా బిడ్డకి మేము ఓటేసి తప్పకుండా నవీన్ యాదవ్ని గెలిపిస్తామన్న ఒక వెరీ పాజిటివ్ యాటిట్యూడ్తో ప్రతి ఒక్క మహిళ కూడా చెప్పడం జరుగుతుంది. మా నవీన్ యాదవ్ ఈసారి జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యుయెన్సీ లోపల తప్పకుండా కాంగ్రెస్ జెండా ఎగరబోతుంది. మరి నవీన్ యాదవ్ యాభై వేల మెజారిటీ పై చిలుకుగా గెలవబోతున్నాడని నేను అనుకుంటున్నాను.
జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రధానంగా మహిళా ఓటర్లను లక్ష్యంగా చేసుకుని ప్రతి ఇంటింటికి వెళ్లి మహిళా పార్టీకి సంబంధించిన కాంగ్రెస్ సీనియర్ నాయకులందరూ కూడా ప్రచారం చేస్తున్నారు. మహిళలందరూ కూడా బొట్టు పెట్టి మరి బ్రహ్మరథం పడుతున్నారని చెబుతున్నారు. స్థానికుడు నవీన్ కుమార్ యాదవ్ను గెలిపించినట్లయితే అధికార పార్టీ కాంగ్రెస్ అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుందని వీరందరూ కూడా చెబుతున్నారు.